ఉప్పెనలా విరుచుకుపడిన మొంథా తుపాను warangal వాసుల్ని కన్నీళ్ల పాలు చేసింది. తీరం దాటిన తర్వాత తుపాను ప్రభావంతో నగరమంతా కకావికలమైంది. ఊరు ఏరు ఏకం కాగా కాలనీలు ఇప్పటికీ వాగుల్ని తలపిస్తున్నాయి. warangal, హనుమకొండ జంట నగరాల్లో Shivanagar, Maisayyanagar, Sammayyanagar, DK Nagar, NN Nagar, Saraswati colony, Lakshmi Ganapathi colony, Madhuranagar సహా తదితర 40కి పైగా కాలనీలు వరద ముంపులోనే ఉన్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు వరద ప్రభావిత ప్రాంతాల ప్రజల్ని బోట్లపై సురక్షితంగా తీసుకొచ్చాయి. హంటర్ రోడ్డులో బొందివాగు పొంగడంతో warangal, హన్మకొండకు రాకపోకలు నిలిచిపోయాయి. అక్కడే ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చిక్కుకున్న విద్యార్థుల్ని డిజాస్టర్ సిబ్బంది పడవల ద్వారా సురక్షితంగా బయటకు తీసుకొచ్చి పునరావాస కేంద్రానికి తరలించారు. ఉరుముల్లేని పిడుగులా వచ్చిపడిన తుపాను దెబ్బతో సర్వం కోల్పోయి బాధితులు కట్టుబట్టలతో మిగిలారు. వర్షం తగ్గినా బాధితుల వ్యధ మాత్రం తగ్గలేదు. దాదాపు 3000 మంది పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు. రికార్డు స్థాయిలో కురిసిన వర్షానికి తోడు నగరానికి ఆనుకుని ఉన్న చెరువులు కబ్జా చేయడం, నాలాల్ని ఆక్రమించడం వల్లే వరద గుప్పిట్లో చిక్కుకుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. గత అనుభవాల్ని దృష్టిలో ఉంచుకొనైనా వరద కాల్వలు నిర్మించకపోవడం, స్మార్ట్ సిటీ అయినా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేకపోవడం తదితర కారణాలతో మరోసారి warangal నగరం నీట మునిగిందని స్థానిక ప్రజలు అంటున్నారు. ప్రాణాలు కాపాడుకున్నందుకు సంతోషించాలో, మొత్తం వరద పాలైనందుకు విచారించాలో తెలియటం లేదని ఆవేదన వెలిబుచ్చారు. వరదల సమయంలో పరామర్శలు కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలని బాధితులు కోరుతున్నారు.
ఇక్కడ వాజ్పేయి అంటే 96 ఇండ్లు, 96 అంటే కింద మొత్తం 50 ఇండ్లు దాకా మునిగినట్టు లోపల కింద 2 రూములు నిండిపోయి ఫుల్ నీళ్ళు వచ్చినాయి. అసలు వాటరు అసలు తక్కువ అయితే లేదు. మాకు అన్నం వండుకునేందుకు మాకు గ్యాసులు లేవు, స్టవ్లు అన్నీ తడిచినాయి, బియ్యం తడిచినాయి. మాకు ఏమైనా సాయంకారం చేయాలి మీరు గవర్నమెంట్ ప్రకారం.
బీరువాలు తడిచిపోయినాయి, కాగితాలు తడిచిపోయినాయి, తింటేందుకు ఉప్పు పప్పులు ఏమి లేకుండా తడిచిపోయినాయి. ఒక్కొక్క ఇంట్లో మంచిగా 10-15 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ ఇళ్ళ బట్టలు ఏమి లేవు, అన్ని కొట్టుకపోయినాయి, సామాను కొట్టుకపోయింది. ఇప్పుడు తింటే తిండి లేదు, ఏమి లేదు. ఆ దేశ వచ్చి పాంచాను ఆ ప్రభుత్వం పెద్ద ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి సాయం చేయమని చెప్పు. ఇటు నుంచే వస్తుంది, ఎవరు చూడలేగా. దిగ్గు దిగ్గు లేచే వరకు బట్టలు పాతలు కొట్టుకపోతుంటే లేచిరు మా వాళ్ళు. ఇక చిన్న చిన్న పిల్లలు పట్టుకొని ఆ రోడ్ ఎక్కిద్దాం దండం పెడతా, మాకు సాయం చేయండి. నేను పుట్టి 40 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఒక్క వరద అనేది ఇంతవరకు రాలే పాంచాను, ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు తింటే తిండి లేదు, ఒక ఎక్కడున్న బస్సులు అక్కడనే ఉన్నారు చూడు, చిన్న పిల్లలు కూడా ఏడతారు. మాకు సాయం చేసేందుకు రమ్మని చెప్పు పాంచాను.
చాలా తిప్పలం పడుతున్నారు పిల్లలు, జల్లరు చూడండి, నీళ్ళల్లో నీళ్ళల్లో అన్నీ వస్తున్నాయి. అన్నీ సామానం ఇల్లు అంతా కొట్టుకొని వెళ్ళి ఇక్కడ దాకా నీళ్ళు వస్తున్నాయండి. ఎట్లా ఎవరు చూడాలా మాకి?
చాయ్ తాగలేదు మేము, అన్నం వండుకోలేదు మేము. ఏం చేయాలా? ఏ పరిస్థితి వస్తుంది మాకి? ఇక్కడ మీరైనా ఎవరైనా సాయం చేయాలా?
వాన పడ్డ ప్రతిసారి ఇదే గోస మాకు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. నాకైతే 9 నెలల పాప ఉన్నది. ఆ పాపను పట్టుకొని ఈ నీళ్ళలో రాత్రి అంతా ఉన్నాం మేము. సామాన్లు ఖరాబడు, బియ్యం ఖరాబ్ అయిపోయినాయి. ఏది పడితే అది, ఎప్పుడు మాకు ఇట్లా వరదలు వస్తున్నాయని కూడా ఎవరు చెప్పడానికి కూడా రాలేదు.
కార్పొరేటర్ కానీ ఎవరు కానీ చూసటం లేరు. ఈ వరద కరెంట్ లేదు, నీళ్ళు లేవు, ఏది చూసటం లేరు. ఫుల్ నీళ్ళు ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి మాకు కాలనీ.
బీఆర్ నగర్లో వరద నీటిలో చిక్కుకున్న వారికి మంత్రి కొండా సురేఖ డ్రోన్ ద్వారా భోజనం, మంచినీరు అందించారు. నీట మునిగిన కాలనీల్ని మంత్రి కొండా సురేఖ కలెక్టర్ సత్యశారదతో కలిసి సందర్శించారు. అంతకుముందు పునరావాస కేంద్రాల్లో ఉంటున్న వారిని కలిసిన మంత్రి బాధితులకు భరోసా కల్పించారు. హన్మకొండలోని పునరావాస కేంద్రాల్లో mayor Gundu Sudharani, Warangal police commissioner Sanpreet Singh భోజనం, దుప్పట్లను అందజేశారు.
చిన్న పిల్లలని వేసుకొని రోడ్డు మీద నైట్ అంతా కూర్చున్నాం. ఆగమైపోయింది సామాన్ అంతా. ఘోరం పరిస్థితి. ఇల్లు చూద్దరు బాగా అటు ఉన్నది మా ఇల్లు. ఆగమైన అంత మనుషులమే ఆగమైపోయినాం. ఎవరో చెప్పుకోవాలి సార్ మా బాధలన్నీ. గిన్ని గిన్ని నీళ్ళు వస్తే మేము చేసుకుంటే బతికేటోళ్ళం కాదు సార్. మేము కూలాలు చేసుకుంటోళ్ళం. మేము ఎటు పోతాం చెప్పు సార్. మేము కొంపలు తీసిపెట్టి ఎటు పోతాం? ఎటు పోయటానికి కూడా ఎవరు రానియరు కాదు సార్ మమ్మల్ని పిల్లలని వేసుకొని.
బియ్యం తడిచినాయి, అన్నీ తడిచినాయి, కాగితాలు కూడా తడిచినాయి, కారట్లు. అంత పరిస్థితి మంచిగా లేదు సార్. తొంటి గుంజుతుంది. ఆడ మెట్ల మీదకెళ్ళి కింద పడ్డా, ఆడ లోతున్నది, మెట్ల మీదకెళ్ళి కింద పడ్డా. ఇప్పుడు ఆడ ఒరిగిన నిద్ర గింత నిద్ర లేదు, రోడ్డు మీద కూర్చున్నాం.
మా పరిస్థితి ఇక్కడ ఉన్నాయి అన్నట్టు నీళ్ళు. ఇంతవరకు నీళ్ళల్లో మేము పొద్దంతా నీళ్ళల్లోనే ఉన్నా. ఇక ఒక తలకాయ ఒక్కటే పడుతుంది నాకు. మొత్తం తడిసి నైట్ కూడా వచ్చి తడిసి ఇక నేను చూస్తాండే నేను బ్రతికితే చాలు. టంబాలను పట్టుకున్నా. ఈ పోళ్ళు ఉంటాయి కదా మాకు వేసుకునే ఇంటికి వేసిన పోళ్ళు, ఆ పోళ్ళను పట్టుకొని నిలబడి ఇక చూస్తూ ఉన్నా.
చికెన్ కల బేరం చేసుకుంటాం. మాకు అన్నీ కొట్టుకపోయినాయి. వరద పిల్లలు కానించి పిల్లల కానించి అలా పడ్డారు. నేను కూడా అలా పడిపోయినా సారు. నన్ను పోలీసు వాళ్ళు తీసుకొచ్చారు సార్, తీసుకొచ్చారు. కార్పొరేటర్ కూడా వాళ్ళు కూడా తాళ్ళు వేసి తీసుకొచ్చారు సార్. అవన్నీ పోతే పోనీ కానీ నన్ను అయితే బయటికి ఇలా పట్టుకొచ్చారు సార్. నా కాలు చేతులు పడిపోతాయి, నేను మంచిగా ఉండను. వరద వస్తే వచ్చినప్పుడల్లా ఇట్లనే అయిపోతుంది సార్. నాకు భయం వేసింది సారు. పిల్లలందరూ కొట్టుకుపోతారని భయమైంది. పిల్లలు కూడా అలా పడ్డారు సారు. నా ప్రాణం మంచిగా ఉండదు సార్. నేను తెచ్చుకుంటే తిన్నట్టు లేకపోతే లేదు మాకు. మేము చేస్తేనే ఇంట్లో వెళ్ళాం సార్, లేకపోతే లేదు.
warangal జిల్లా చెన్నారావుపేట మండలం సమీప శివారులోని కల్వర్టు వద్ద అర్ధరాత్రి ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. మేడారం జాతరకు వెళ్లొస్తున్న 20 మంది ప్రయాణికులు చెన్నారావుపేట కోపాకుల చెరువు మత్తడి ఉధృతిని అంచనా వేయకుండా ముందుకెళ్లడంతో ప్రమాదం జరిగింది. వెంటనే స్థానికులు వారిని రక్షించారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం గాజులగట్టు గ్రామంలో మట్టిగోడ కూలి రామక్క అనే వృద్ధురాలు మృతి చెందింది. మహబూబాబాద్ మండలం కంబాలపల్లి శివారు చినవాగులో సంపత్ అనే యువకుడు ద్విచక్ర వాహనంపై వెళుతుండగా కొట్టుకుపోయాడు. 5 గంటల తర్వాత మృతదేహం లభ్యమైంది. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం శంకర్తండా సమీపంలోని కల్వర్టు వద్ద వరద నీటి ఉధృతికి బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్న శ్రావ్య అనే యువతి కొట్టుకుపోయి మృత్యువాత పడింది. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన నాగన్న వాగు దాటుతుండగా ప్రమాదవశాత్తు కొట్టుకుపోయి విగతజీవిగా మారాడు. warangal ఎస్ఆర్ నగర్లో ఓ వృద్ధుడు గల్లంతు కాగా శివనగర్ నేతాజీ స్కూల్ వద్ద వరద నీటిలో పులి అనిల్ అనే వ్యక్తి కొట్టుకుపోయాడు. అక్కడే ఉన్న కాలువలో గీసుకొండకు చెందిన అరుణ్ మృతదేహం లభ్యమైంది. హనుమకొండ సుబేదారి పోలీస్ స్టేషన్ సమీపంలోని వాజ్పేయి కాలనీలో వరద నీటిలో గల్లంతై విశ్రాంత ఉద్యోగి శ్రీనివాస్ దుర్మరణం చెందాడు. మృతదేహాల్ని శవపరీక్షల నిమిత్తం ఎంజీఎం మార్చురీకి తరలించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పంటలకు అపార నష్టం జరిగింది. warangal జిల్లాలో వరి, పత్తి, మిరప పంటకు భారీగా నష్టం వాటిల్లింది. జిల్లాలో 1,30,200 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు వ్యవసాయ శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. హనుమకొండ జిల్లాలో 34,718, మహబూబాబాద్ జిల్లాలో 26,029 ఎకరాల్లోనూ, జనగామ జిల్లాలో 25,025 ఎకరాల్లోనూ పంట నష్టం జరిగినట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించి ప్రభుత్వానికి నివేదించారు. జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం చాగల్లు గ్రామానికి చెందిన ముగ్గురు రైతులకు సంబంధించిన సుమారు 250 క్వింటాళ్ల మొక్కజొన్న నీటిలో తడిచాయని ఆవేదన వ్యక్తం చేశారు. హనుమకొండ జిల్లా హసన్పర్తిలో వరదకు 11,000 బాయిలర్ కోడిపిల్లలు చనిపోయాయి. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి warangal నగరంలో ఏరియల్ సర్వే చేయనున్నారు. నీట మునిగిన కాలనీల్ని ప్రత్యక్షంగా చూడనున్నారు. వరద ముంపు ప్రాంతాల్లో పర్యటన ఉంటుందని కాంగ్రెస్ నేతలంటున్నా ఆ విషయంపై స్పష్టత రాలేదు. warangal నగరంలోనూ హైడ్రా తరహా వ్యవస్థను ఏర్పాటు చేస్తే నగరం కొంతైనా ముంపు నుంచి బయటపడుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.